ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం ద్వారా స్వీకరించే అర్జీలకు నిర్ణీత కాల వ్యవధిలో అర్జీదారులకు నాణ్యమైన పరిష్కారం అందించాలని తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ కె మాధవీలత అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో నిర్వహించి ప్రజల నుండి వచ్చిన అర్జీలను కలెక్టర్ మాధవీలత, జేసీ తేజ్ భరత్, ఆర్డీఓ నరసింహులతో కలిసి స్వీకరించారు.
From municipalities, municipal corporation or R W S. So panchayat నుంచి చేసే వాటరు కంటామినేట్ అయిన దానివల్ల ఈ డయేరియా అనేది రావడం జరిగింది. కొన్ని ప్లేసెస్లో ఏంటి, మనకి ఈ మధ్యలో జాతరలు జరుగుతాయి ఈ సీజన్లో. సో ఈ జాతరలు జరిగేటప్పుడు కూడా అక్కడ ఏదైతే వాటర్ పెడతారో ఆ వాటర్ వల్ల కూడా కంటామినేషన్ జరిగి డెత్స్ కూడా జరిగాయి. సో టు ప్రివెంట్ this మనకి ఏం చేయాలి? So many line departments are involved in this. First ఏంటి అంటే మనకి అసలు పిల్లలు ఎంతమంది ఉన్నారు, జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఎంతమంది ఉన్నారు, దానికి సంబంధించి అంగన్వాడీస్ దగ్గర ఆల్రెడీ పీడిఐసిడిఎస్ దగ్గర they are having the data. So P D I C D S ఏం చేయాలి అంటే మీ అంగన్వాడీ వర్కర్స్కి చెప్పి, టీచర్స్కి చెప్పి, లోకల్ ఏఎన్ఎం ఆశా వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ లైన్ లిస్ట్ అనేది షేర్ చేసుకోవాలి. ఓకే, లైన్ లిస్ట్ షేర్ చేసుకున్న తర్వాత ఆ, అంటే మన దగ్గర ఒక లిస్ట్ ఉంది, but they have to share that line list and each and every child ని టచ్ చేస్తూ ఆశా.